అమలాపురం జిల్లా పరిషత్ పాఠశాలలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కుడుపూడి గోపాలకృష్ణ, మాజీ మంత్రి దివంగత కుడుపూడి ప్రభాకర్ రావు మెమోరియల్ ఆధ్వర్యంలో బాస్కెట్బాల్ శిక్షణ కార్యక్రమం వేసవి సందర్భంగా చిన్నారులకు నిర్వహిస్తున్నారు. ప్రతిభ చూపిన చిన్నారులకు మెడల్స్తో పాటు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు ఆధ్వర్యంలో జరిగిన ముగింపు కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుడుపూడి మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడల పట్ల అవగాహన విద్యార్థి దశలోనే అలవాటు చేసుకోవాలని, వ్యాయామం చేయడం ద్వారా అనేక రోగాలు దాదాపు దూరం అవుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పోస్టల్ సూపరింటెండెంట్ నవీన్ కుమార్, స్థానిక నాయకులు మట్టపర్తి నాగేంద్ర, కుడుపూడి త్రినాథరావు, సంసాని గంగాధర్, పెచ్చెట్టి చంద్రమౌళి, నడింపల్లి అప్పలరాజు, ఆకుల ఉమ, షకీలా, కుడుపూడి బుజ్జి, ముంగర ప్రసాద్, షేక్ అబ్దుల్ ఖాదర్, సివి రామన్ స్కూల్ కరెస్పాండెంట్ రవణం వేణుగోపాలరావు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, బాస్కెట్బాల్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఇవాళ భారతదేశంలో ప్రభుత్వాలు ఎంత కృషి చేస్తున్నా కూడా తల్లిదండ్రుల ప్రోత్సాహం లేకపోవడం వల్ల ఇవాళ భారతదేశం ఒలింపిక్స్లో కానీ, వరల్డ్ గేమ్స్లో కానీ, ఇతర టోర్నమెంట్లో చైనాతో కానీ, అమెరికాతో కానీ, అలాగే యుఎస్ఎస్ఆర్తో కానీ, అలాగే ఆఖరికి సౌత్ ఆఫ్రికా లాంటి చిన్న కంట్రీస్తో కూడా పోటీ పడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ మన భారతదేశం ఉండటానికి క్రీడా పాలసీలు అన్ని కరెక్ట్గానే ఉన్నాయి.
నాలుగు రోజుల నుంచి అయింది మేడం. నాలుగు రోజులు కష్టపడ్డారండి. ఇవాళ తీసుకొచ్చి పది మంది తీసుకొచ్చారు, మళ్ళీ
కానీ క్రీడా నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళని కోచ్ల కింద వేయకపోవడం వల్ల, మరి వెటరన్ స్పోర్ట్స్ మెన్ అందరినీ కూడా ఇక కోచెస్ కింద లేకపోవడం వల్ల ఇవాళ ఎక్కడో పీఈటీ చదివేసి ఎక్కడో ఒక సర్టిఫికేట్ తెచ్చుకుని ఉద్యోగాల్లో దూరిపోయి జీవితకాలం ఎవరిని కూడా ప్రొడ్యూస్ చేయకుండా గడిపేసి కాలక్షేపం చేసేటటువంటి వాళ్ళని వేయటం వల్ల ఇవాళ క్రీడలకి దౌర్భాగ్య పరిస్థితి ప్రాప్తించింది. ఇవాళ ఇవాళ స్ట్రెస్ కానీ ఇవన్నీ కూడా ఎరాడికేట్ చేయాలంటే ఖచ్చితంగా మనం స్పోర్ట్స్ ఆడి తీరవలసిందే. భారతదేశానికి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి క్రీడలు హై స్కూల్ లోపలనే కప్పు కొట్టగలిగితే భారతదేశానికి ఎవడో కూడా ఎప్పటికీ కూడా కప్పు కొట్టలేడు, ఇతర దేశాలతో కంపీట్ చేయలేడని మీకు ఈ మెసేజ్ ద్వారా తెలియజేస్తూ ముందుగా.
నేను నా పేరు కుడుపూడి బుజ్జి. నేను అమలాపురం ఏబిఏ బాస్కెట్బాల్ ప్రెసిడెంట్ని. ఈ ఈ బాస్కెట్బాల్ టోర్నమెంట్ కుడుపూడి గోపాలకృష్ణ గోఖలే గారిది ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం పెడుతున్నాం పిల్లలకి. ఈ పిల్లలకి పూర్వం కూడా మనకి డైలీ వచ్చిన వాళ్ళకి పాలు బిస్కెట్లు కూడా ఇచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తుంటారు. ఆ అక్కడ తర్వాత వీళ్ళకి గోల్డ్ మెడల్స్, డిస్ట్రిబ్యూటర్ ప్రైజులు అన్ని ఇస్తాము నెల రోజులు వచ్చిన వాళ్ళందరికీ. ఇది డైలీ పొద్దున సాయంత్రం నూట యాభై మంది పిల్లలు వస్తుంటారు. దీన్ని ఫండమెంటల్స్ బాస్కెట్బాల్ కోచింగ్ క్యాంప్ అంటే డ్రిబ్లింగ్ చేయటం, పాసింగ్ ఇవన్నీ నేర్పుతారు ముందు. ఈ నేర్పుకుంటం వలన నెక్స్ట్ స్టేజ్ కి వాళ్ళు రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయి నుంచి అలా ఆడడానికి పనిచేస్తుంది. ముందు ఇది ఈ గోఖలే గారు మెమోరియల్ పెట్టడం వలన పిల్లలకి బాగా ఎంకరేజ్మెంట్ ఉంటది కాబట్టి ప్రతి సంవత్సరం ఇది మేము చేస్తున్నాము. ఇది పొద్దున్న సాయంత్రం కూడా క్యాంపు రన్ అవుతుంటుంది అంతే.
నా పేరు సంసాని వెంకట గంగాధర్రావు. నేను ఏబిఏ అమలాపురం బాస్కెట్బాల్ అసోసియేషన్ సెక్రటరీగా గత ఇరవై సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కుడిపూడి సూర్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో గోకు గోపాలకృష్ణ గోఖలే గారి మెమోరియల్ సమ్మర్ ఫ్రీ క్యాంప్, అంటే ఉచిత శిక్షణా శిబిరం ఇది. గత కొన్ని సంవత్సరాలుగా వేసవి శిక్షణా శిబిరంలో ఎప్పుడు కూడా ఏ విధమైన రూపాయలు కానీ ఫీజులు కానీ కట్టించుకోకుండా పిల్లలకి తర్ఫీదు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క ఆర్గనైజేషన్ మన యొక్క అసోసియేషన్స్ ఇవే దీనికి కంట్రిబ్యూట్ చేసి వీటిని ఎదరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు దీనికి సహాయ సహకారాలు ఏదైతే గవర్నమెంట్ కానీ శాప్ కానీ ఇలాంటివన్నీ కూడా కొంత కొద్ది మొత్తంలోనే సమకూర్చగలుగుతున్నారు. అయితే ఈ అన్నిటికీ కూడా ఎప్పటి నుంచో ట్రెడిషనల్ గా ఇక్కడ ఉన్నటువంటి ప్లేయర్స్ ఎవరైతే అందరూ జిల్లా స్థాయి నుంచి, జాతీయ స్థాయి నుంచి, అలాగే మన నేషనల్ లెవెల్లో క్రీడాకారులు ఉండటం వల్ల బాస్కెట్బాల్ కి అమలాపురం చాలా ప్రాముఖ్యత ఉంది. దీన్ని దీని యొక్క మక్కువతోటి ఇక్కడ ఉన్న అందరూ కూడా మాక్సిమం నేషనల్ లెవెల్ ప్లేయర్స్ ఉండటం వల్ల వీళ్ళందరి యొక్క కంట్రిబ్యూషన్ చేస్తూ పెద్దలు సూర్యనారాయణరావు గారు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏ విధమైన లోటుపాట్లు లేకుండా ఈ యొక్క శిక్షణని ఇవ్వటం మా అందరికీ చాలా ఆనందమైన విషయం.